Welcome to one click information YouTube channel. ఇక్కడ చూసినాగా ఎర్రగడ్డ మార్కెట్లో ఉన్నాం మనం. దూడలు అయితే చాలా వచ్చినాయి. ఒకసారి ఈ అన్న వాళ్ళు అయితే కొన్నారు దూడలు, మూడు కొన్నారు పడ్డాలు అయితే ఎంత కొన్నారో తెలుసుకుందాం. అన్నా అన్నా ఎన్ని పడ్డాలు తీసుకురానా?
నమస్తే అన్న. మూడన్నా.
మూడన్నా. మీ పేరన్నా?
వెంకటేష్.
ఎక్కడి నుంచి వచ్చారు?
మహబూబ్ నగర్ అన్న, నారాయణపేట్, అభంగపూర్.
ఓకే, ఎంత కొన్నారా ఈ పడ్డా?
అన్న ఇది 44 అన్న.
ఈ పడ్డ ఎంత కొన్నారు? 44. ఎంత చెప్పారన్న వాళ్ళు?
వాళ్ళు ఒక్కదానికి 58 చెప్పిండు.
దీనికి 58 చెప్తే 44కి కొన్నారు.
అంటే మూడు కలిపి జత.
ఓకే, మూడు కలిపి ఎంత కొన్నారు మొత్తం?
మొత్తము 40 145 అట్లా.
145.
145. ఏజ్ ఎంత ఉంటుంది అనేది?
ఎంత ఉంటుంది?
అంటే ఇంకెన్ని సంవత్సరాలు కడతాయి ఇవి? ఆల్రెడీ టైం
3 సంవత్సరాలు ఉన్నాను.
3 సంవత్సరాలు.
3 సంవత్సరాలు పడ్డలు ఉంటాయి.
మూడేళ్ళు ఉంటాయి.
3 సంవత్సరాలు 3 years అయితే ఏజ్ ఉంటుందని చెప్తున్నారు. ఇంకెన్ని రోజులు మేపాలన్న వీటికి? ఒక
6 months అన్న.
ఒక 6 months 7 months మేపాలన్న.
6 months 7 months. చూస్తున్నా కదా, మిన్ని అంటారు దీన్ని, మిన్ని దూడ ఇది
రూపాయలు నేను కూడా ఉండాలి అప్పుడప్పుడు.
40 జర తక్కువ పడుతుంది, 30.
పడ్డా. చూడొచ్చు,
అన్ని ఎన్నో సార్లు ఉన్నాం కదా, అన్ని సార్లు ఉన్నాం కదా, సేమ్ రేటు పడుతుంది.
క్వాలిటీ పరంగా చూసుకొని 1,45,000 అన్న, 1,45,000గా.
అవునా?
లక్క లక్ష
1,45,000 మూడు పడ్డాలు అయితే ఉన్నారని చెప్తున్నారు
బండిదేనా? నాదొకటి వేసుకుంటారా? ఇస్తా.
అన్న. ఇప్పుడు వీడియోలో అంటే యూట్యూబ్లో చూసి వచ్చారా లేక ఎట్లా? మీకు ముందు నుంచి వచ్చారా?
లే అన్న, మాకు తెలుసు ఇక్కడ మార్కెట్ అవుతుందని.
మార్కెట్ తెలుసు మీకు? మార్కెట్ ముందు నుంచే తెలుసు.
దిగిన అతను ఒప్పుకోలే,
తెలుసు
అంటే ఇంతకుముందు వచ్చి కొన్నారా?
బుల్లరతను ఒప్పుకోలే, నా బుల్లరతను మాదని.
అన్నా.
ఇంతకుముందు వచ్చి కొన్నారా?
అవన్నా వచ్చిన.
ఎన్ని కొన్నారన్న?
ఇంతకుముందు వచ్చినప్పుడు కొనలేదు, కాకపోతే చూసి పోయినాం.
ఓకే, చూస్తున్నా కదా పడ్డాలు అయితే చాలా వచ్చినాయి ఈ వారం అయితే. ఇవన్నీ పడ్డాలే చూస్తున్నా కదా, ఇవన్నీ పడ్డాలే. ఇవి కూడా చూడవచ్చు మీరు. క్వాలిటీ పరంగా కూడా అన్నీ బాగానే ఉన్నాయి. ఈ మూడు పడ్డాలు ఉన్నాయి. అమ్మే వాళ్ళు ఎంత రేట్ చెప్తున్నారో ఒకసారి చూడవచ్చు. ఎంత రేట్ చెప్తారో కనుక్కుందాం ఒకసారి. రింగు చూడండి ఎట్లున్నాయి, చాలా దగ్గరకు ఉంది. కలిసి 2 సంవత్సరాల పైబడిన దూడలు ఉంటాయి పడ్డాలు. ఏం రేట్ ఉందో ఒకసారి తెలుసుకుందాం. ఈ మూడు పడ్డాలు కలిపి 1,20,000 అయితే చెప్తున్నా. ఇది ఫిక్స్ ప్రైస్ అయితే కాదు, తగ్గిస్తామని కూడా చెప్తున్నా అమ్మే వాళ్ళు. ఇది మూడు కలిపి 1,20,000 అంటే ఒకటి ఇది వచ్చేసి 50,000 చెప్తున్నా. మిగతావన్నీ 35 35 70. ఇది ఒకటి 50,000 చెప్తున్నారు. చూడొచ్చు, ఇవి 3 సంవత్సరాల పడ్డాలు ఉంటాయి ఇవన్నీ. చూడండి క్వాలిటీ చూడండి, రింగ్ క్వాలిటీ చూడండి, చాలా వచ్చినాయి ఈ వారం అయితే.
ఈ పడ్డాలు చూస్తున్నారు కదా, ఈ రెండు పడ్డాలు వచ్చేసి 1,10,000 జత అని చెప్తున్నారు. ఆల్రెడీ క్రాస్ అయినాయి అంట ఇవి, 3-3 మంత్స్ ఉన్నాయని చెప్తున్నారు. అంటే గ్యారెంటీ లేదు, క్రాస్ అయినాయి ఓన్లీ. కట్టొచ్చు కట్టకపోవచ్చు. 1,10,000 అయితే చెప్తున్నారు ఈ జత పడ్డాలు ఇవి. ఇవి చూసినా ఇవి దూడలు అయితే మొత్తం 10 ఉన్నాయి. ఇవి అయితే ఒక్కొక్కటి అయితే 46,000 ఒక్కొక్కటి చెప్తున్నారు. ఫిక్స్ ప్రైస్ అయితే కాదు, తగ్గిస్తారు వాళ్ళు చెప్పడం అయితే చెప్తున్నారు. అంటే 2 years, 2.5 years దగ్గర దగ్గర 3 సంవత్సరాల పడ్డలు అయితే ఉన్నాయి. క్వాలిటీ చూసుకోవచ్చు మీరు. రేట్ ఎక్కువ అవుతుంది అని కానీ వాళ్ళు చెప్తున్నారు అంతే, మాట్లాడితే తగ్గుతుంది కూడా. చూస్తున్నారు, ఇవి అయితే మొత్తం 10 ఉన్నాయి దీనిలో. సారీ, దీనిలో మొత్తం 8 ఉన్నాయి. చూడొచ్చు దూడలన్నీ. దీనిలో 2 సంవత్సరాల నుంచి 3.5 3 సంవత్సరాల పడ్డలు కూడా ఉన్నాయి. దీనిలో వచ్చేసి ఇది ఒకటి చూస్తారు కదా, ఇది ఒకటి అండ్ ఈ చివరిది, ఈ చివరి మూడు కలిపి 1,30,000కి అయితే అడుగుతున్నారు. 1,30,000కి అయితే అడుగుతున్నారు. మిగతా అయితేనేమో వాళ్ళు చెప్పడం అయితే 41, 51 అలా చెప్తున్నారు. కానీ మాట్లాడితే రేటు కూడా తగ్గుతుంది. దీనిలో అయితే మూడింటిని హెవీ సైజ్ ఎంచుకొని 1,30,000 అడుగుతున్నారు. మొత్తం ఇవి 8 ఉన్నాయి. ఇవి 14 దూడలు ఉన్నాయి. ఇవి అన్నీ ఫీమేలే, చూడొచ్చు మీరు. 14 దూడలు వచ్చేసి 3,10,000కి ఇస్తారని చెప్తున్నారు. ఒక్కొక్కటి అయితే 10 నెలల నుంచి సంవత్సరం దూడలు అయితే ఉన్నాయి. అన్న మొత్తం ఎన్నన్నా?
అన్నీ 14 ఉన్నాయన్న.
14. ఏ బ్రీడ్ ఉన్నాయన్న దీనిలో?
ముర్రా ఉంది, జాఫరాబాద్ ఉంది, బన్నీ ఉంది, అన్ని బ్రీడ్లు ఉన్నాయి మన దగ్గర.
ఓకే, దీనిలో వచ్చేసి మొత్తం 14, 3,10,000.
14, 3,10,000.
తగ్గిస్తారా అని ఏమన్నా?
తగ్గిస్తాం, వచ్చి మాట్లాడితే తగ్గిస్తాం.
తగ్గిస్తారు. 3 లక్షల 3 లక్షల.
లేకపోతే వాళ్ళకి ఏవి నచ్చినా అవి కావాలంటే అవి ఇట్లు ఇస్తాం.
ఓకే, సపరేట్ సపరేట్ కూడా ఇస్తా అంటున్నారు, లేదంటే మీ బల్క్లో కూడా తీసుకోవచ్చు. 3,10,000 కూడా ఇస్తా అంటున్నారు. 14 ఉన్నాయి. 3,10,000 ఫిక్స్ ప్రైస్ అయితే కూడా కాదు ఇది, తగ్గిస్తాం కూడా అని చెప్తున్నారు. అన్ని ఫీమేలే దీనిలో. దీనిలో కొన్ని బ్రీడ్ ఉన్నాయి, బ్రీడ్ లేనివి ఉన్నాయి. ఒక్కొక్కటి సపరేట్ చేసి కూడా తీసుకోవచ్చు, లేదా బల్క్లో మీరు తక్కువలో పడుతుందని కూడా మాట్లాడుకోవచ్చు. 3,10,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ ప్రైస్ అయితే కూడా కాదు. ఇది ఎర్రగడ్డ మార్కెట్లో ఇది.
చాలా వచ్చినాయి. 100 దూడలు పైన ఉంటాయి ఈ వారం అయితే. 100 దూడలు ఎక్కువనే ఉంటాయి నాకు తెలిసిన వరకు అయితే. యావరేజ్గా 100 ఉంటాయి.